హలో ఫ్రెండ్స్, మీకు స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది నాకు స్పెషలే, మీకు ఏమనిపించిద్దో తెలీదు. ఆప్యాయత అనురాగాలకి సంబంధించిన విషయం ఇది. మా అమ్మ మా ఊరు నుంచి వచ్చింది. వస్తూ ఏమేమి తెచ్చిందో చూసారా అండి? చూడండి, మాకు ములగ చెట్టు ఉందండి. అన్ని చెట్లు ఉన్నాయి. చూసారా ఎన్ని ములగకాయలో, అబ్బా మొయ్యలేక మొయ్యలేక తీసుకొచ్చింది. చెట్టుకి ఇంకా ఉన్నాయంట. ఇంకా మొయ్యలేనన్న ఉద్దేశంతో ఒక బ్యాగ్లో వేసుకొని వచ్చింది. ఎన్ని ములక్కాయలు తీసుకొచ్చిందో. సొరకాయలు అన్నీ వస్తాయండి. ఈ మందులేని పంటలండి ఇవన్నీ. కాకరకాయ ఇవన్నీ మాకు కాస్తాయి, చెట్లు ఉన్నాయి. ఇదండి బెంగుళూరు బచ్చలండి. ఈ బెంగుళూరు బచ్చలు అంటే ఇలా ఉంటుంది. ఈ బెంగుళూరు బచ్చలి పప్పులో వేసుకోవచ్చు, మామూలుగా పెసరపప్పు వేసుకొని ఎగురుగా కూడా వండుకోవచ్చు. తరువాత ములగ చెట్టు ఉంది, ములగకాయలు తీసుకొచ్చింది. ఇలాగే ఆకు కూడా తెమ్మని చెప్తాను నేను, ఆకు ఇంపార్టెంట్ అని, ములగాకు మంచిది అని హెల్త్కి. ములగాకండి, ఇలా ములగాకు తీసుకొచ్చింది. తరువాత పెద్ద కరేపాకు చెట్టు ఉంది. కరేపాకు కూడా చూడండి, ఇదంతా ఇవి ఏరుకోవాలి. ములగాకు ప్లస్ కరేపాకు. పెద్ద గులాబీ చెట్టు అండి, రోసులు చూసారా, హైబ్రిడ్ది. ఇది అసలు ఎంత స్మెల్, ఇంట్లోకి వచ్చి కవరుప్ప తీయగానే ఎంతో స్మెల్ వచ్చిందండి ఈ గులాబీలు. నేను కుండీలో 2 టైం తీసుకొచ్చి అంట్లు వేసాను కానీ బతకలేదు. చూసారా ఎంత నాటు, ఈ ఎక్కువ ఉండట్లేదండి. బాగా గుత్తులు గుత్తులు పెద్ద చెట్టు అయిందండి మా అమ్మగారు ఇంటికాడ. అంత స్మెల్లీగా ఉంటాయో తెలుసండి. మన ఫేస్ వాష్ వాడతాం కదా రోజ్ వాటర్ అని, ఆ స్మెల్ ఈ స్మెల్ సేమ్ అండి. అందుకే ఏమైనా పూలు పూస్తే తీసుకొస్తుంది. నేను ఇవి తింటాను, ఫేస్కి రాసుకుంటాను, గ్రేవీగా చేసి మిక్సీ పట్టి అందుకూరికనే తీసుకొచ్చిద్దండి. పాలు గేదె పాలండి. వచ్చినప్పుడల్లా లీటర్ లీటర్ల గేదె పాలు తీసుకొస్తుంది. నేనే ఎందుకు నీకు బరువు వద్దు అని చెప్తాను. ఇదిగోండి కొబ్బరి తోట, కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. మా కొబ్బరి చెట్లు కొబ్బరి చాలా టేస్ట్ ఉంటుందండి. ఉన్నాయంట, అయ్యో 2 కాయలు తింటాను వరకని వేసుకొచ్చింది. నేను బరువద్దు ఏమీ తీసుకురావద్దు అని చెప్తాను. అయినా వినరు కదండి అమ్మవాళ్ళు, మనం చెప్పినా వినరు అసలు, ఇంకా అంతే, వాళ్ళకి తేవాలనిపిస్తుంది. మా నాన్నగారు ఉన్నప్పుడైతే 2-3 మూటలు మోపిచ్చేదండి మా అమ్మ. పాపం మొయ్యలేక మొయ్యలేక తెచ్చేవారండి మా నాన్నగారు. ఇప్పుడు ఇవన్నీ మా నాన్న లేరనేది కొంచెం నాకు బాధగా అనిపించింది. అయినా తేవద్దని చెప్పాను, తీసుకొచ్చింది.
ఇవి ములగాకు, ఇంకా ఏమి అన్నీ ఇలా అండి. ఇలా మోసుకొని వచ్చిందండి బాబోయ్. వద్దని చెప్పినా వినరండి. ఇంకంతే, అమ్మ వాళ్ళంటేనే అంతే ఇక. అసలు నానుండగా ఇలాగా రెండు బ్యాగులు వేపించేదండి. ఇంకా ఒక్కతే కాబట్టి ఇంకా ఒక బ్యాగులో వేసుకొచ్చింది. ఇంకా చాలా జామకాయల టైంలో పెద్ద జామ చెట్టు ఉందండి. జామకాయలు ఇంకా చాలా చాలా వేసుకొచ్చేదండి బాబు. ఆ చెట్లే కదా, అన్ని మందు లేకుండా చేస్తుందండి. నేనే అంటే నా తాత అండి చెట్లు పెంచడానికి మా అమ్మ. సరే, మీకు తెలియటం కోసం, అమ్మ ప్రేమ ఏంటనేది తెలియటం కోసం.